మా జీతాలు మాకు ఇప్పించండి, బాంచత్ మీ కాళ్ళు మొక్కుతామంటూ వసతి గృహ కార్మికులు అధికారులను వేడుకుంటున్నారు. పెండింగ్లో ఉన్న బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ పినపాక పోస్ట్ మెట్రిక్ వసతి గృహ కార్మికులు పినపాక మండలం ఐలాపురం ఆశ్రమ పాఠశాల ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ నిరసన దీక్షలకు సిఐటియు మద్దతుగా నిలిచింది. ఎంతో కాలంగా జీతాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, పిల్లలు సైతం అర్ధాకలితో ఉంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో సమ్మె చేసినప్పుడు జీతాలు ఇస్తానని హామీ ఇచ్చారు తప్ప ఇంతవరకు ఇవ్వలేదన్నారు. ఇప్పటికైనా పీఓ గారు స్పందించాలని వారు వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి, మానస, ఉదయలక్ష్మి, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
మరి మా సమస్యలు మరి ఎట్ట ఒడ్డెక్కుతాయని మేము ఇలా ధర్నా కూర్చున్నాం.
మేట బతకాల. ఒక్కరికి
27 కాంచి కూర్చున్నాం. మరి మాకెవరు సంఘీభావన ఇవ్వటం లేదు.
న్యాయం చేస్తారు.
మరి అది మా లెక్క.
మేట అట్నే బాగున్నా.